రాజమౌళి మేకింగ్లో ఎన్టీఆర్ 4 సినిమాలు చేశాడు. రామ్ చరణ్ 2 సార్లు హిట్ సొంతం చేసుకున్నాడు. ప్రభాస్ 3 సెన్సేషనల్ ప్రాజెక్టులతో ఫేట్ మార్చుకున్నాడు. అలా చూస్తే సుకుమార్ వల్ల బన్నీ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇలాంటి డైరెక్టర్స్తో సినిమా ఛాన్స్ వస్తే ఎవ్వరూ వదులుకోరు. అలాంటిది ఇంతవరకు ఈ దర్శకుల్లా పాన్ ఇండియా సెన్సేషన్ ఏవీ క్రియేట్ చేయని శేఖర్ కమ్ముల నుంచి ఆఫర్ వచ్చినా కూడా అచ్చంగా ఇలానే వదులుకోరు. ఎందుకు? తనేం అంత అద్భుతాలు చేసింది లేదు. అయినా అప్పట్లో శేఖర్ కమ్ముల ప్రాజెక్ట్ కుదరలేదని ఎన్టీఆర్ ఫీల్ అయ్యాడు. అలా 2 సార్లు శేఖర్ కమ్ముల మేకింగ్లో ఛాన్స్ మిస్ అయిందని super star Mahesh Babu regret అయ్యాడు. ఎందుకు? శేఖర్ కమ్ముల డైరెక్టర్ అవ్వకముందే మహేష్ బాబు, ఎన్టీఆర్ బిగ్ స్టార్స్. అయినా ఈ డైరెక్టర్ ప్రాజెక్ట్ వాళ్ళకెందుకు అంత చాలా prestigious? Take a look.
Sekhar Kammula commercial director కాదు, పరమ న్యాచురల్ డైరెక్టర్. అలా అని తన మూవీ 60 సినిమాలా అతి కనిపించదు, మరీ ప్యాథటిక్ సినిమాల్లో ఏదీ కూడా ఏడిపించదు. ఇలా రియాలిటీకి దగ్గరగా ఉన్నా కానీ కలర్ఫుల్గా ప్లెజెంట్గా ఉండేలా తన నేరేషన్ ఉంటుంది. అన్నింటికి మించి జెన్యూన్గా తన మేకింగ్ స్క్రిప్ట్ ఉంటాయనే బ్రాండ్ ఇమేజ్ ఉంది. 25 ఏళ్లలో తీసింది 10 సినిమాలైనా ఈ క్రెడిబిలిటీతోనే రాజమౌళి, సుకుమార్ అండ్ కోకి ఈక్వల్ రేంజ్ తెచ్చుకున్నాడు. వాళ్లలో పాన్ ఇండియా హిట్లు లేకున్నా యూత్లో, ఫ్యామిలీ ఆడియన్స్లో, ఆఖరికి మాస్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ లాంటి ఊర మాస్ స్టార్కి Sekhar Kammula too much class కథలకి సింకే అవ్వదు. అయినా వీళ్ల కాంబినేషన్ ఓసారి సెట్ అయ్యే వరకు వెళ్ళిందంటే నమ్ముతారా? నిజంగా లీడర్ మూవీ మహేష్ బాబుతో ప్లాన్ చేయడానికి ముందు ఎన్టీఆర్ని అప్రోచ్ అవ్వాలనుకున్నాడట. కానీ ఆంధ్రావాలా, నాగా లాంటి మూవీల్లో పొలిటికల్ టచ్ చేసిన ఎన్టీఆర్ మళ్ళీ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో మూవీ వద్దనుకున్నాడట. అది కాకుండా మరి ఏ కథైనా ఓకే అన్నట్టు ఆ మధ్య ప్రచారం జరిగింది. తర్వాతే సూపర్ స్టార్ మహేష్ బాబుని శేఖర్ కమ్ముల అప్రోచ్ అయితే కథలో కొన్ని మార్పులు చెప్పడం, శేఖర్ కమ్ముల ఒప్పుకోకపోవడంతో చివరికి రానాతో తీయాల్సి వచ్చిందట. ఇదే కాదు, తెలంగాణ అమ్మాయి ఆంధ్ర అబ్బాయి ప్రేమ కాన్సెప్ట్తో వచ్చిన ఫిదా కూడా మహేష్ బాబు చేయాల్సిందే. కానీ మహేష్ అప్పుడు వరుసగా 3 ప్రాజెక్టులు కమిట్ అవ్వడంతో లుక్ మార్చుకోవటం కుదరక చేయాలని ఉన్నా చేయలేకపోయానన్నాడు. సో అదేదో అద్భుతాన్ని మిస్ అయ్యామని హీరోలు అనుకునేంతగా శేఖర్ కమ్ముల తన జెన్యూన్ సినిమాలతో సపరేట్ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసేసుకున్నాడు.